Hi friends, welcome to Friendly Food. Sweet potato అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీటినే చిలకడ దుంపలు, కనుసుగడ్డలు అని అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. చిలకడ దుంపలు తినటం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఈరోజు మన రెసిపీలో అసలు వాటరే యూజ్ చేయకుండా టేస్టీగా యమ్మీగా చిలకడ దుంపల్ని ఎలా ఉడకబెట్టుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో మంచిగా వాష్ చేసి పీసెస్లా కట్ చేసుకున్న చిలకడ దుంపల్ని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే స్వీట్ పొటాటో ఆల్రెడీ చాలా తీయగా ఉంటుంది కాబట్టి. ఇందులోనే కొంచెం వెన్నపూస కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వెన్నపూస యాడ్ చేసుకున్నాను. నెయ్యి మాత్రం అసలు వాడకూడదు. ఇప్పుడు దీని మీద ఇంకొక గిన్నెలో వాటర్ పోసి ఆ గిన్నెని మూతలాగా పెట్టేసి ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ విధంగా పైన గిన్నెలో నీళ్లు పోసి ఉడికించుకోవటం వల్ల చిలకడ దుంపలు మంచిగా ఉడికిపోతాయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చెక్ చేద్దాం. చూడండి, మనం వాటర్ పోయకపోయినా కానీ ఎంతలా వాటర్ వచ్చేసాయో. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసేసి మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ ఉడికిస్తే చాలండి, చిలకడ దుంపలు చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసి చెక్ చేసుకుందాం. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని స్పూన్తో గుచ్చి చూస్తే మనకి తెలిసిపోతుందండి ఉడికాయా లేవా అనేది. చూడండి, చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే యమ్మీ యమ్మీగా ఉండే స్వీట్ పొటాటో జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ విధంగా చేసి పెట్టడం వల్ల చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.